మొన్న ఊరికి వెళ్ళినప్పుడు ఓ అవ్వ కలిసిందండి. బాబు పెన్షన్ రావట్లేదు నాకు, ఆపేశారు, ఇంతకుముందు బాగానే వచ్చేది, మధ్యలోంచి రావట్లేదు అన్నారు. విషయం ఏంటమ్మా, ఏమైనా కారణం చెప్పారా అంటే, చెప్పారు, నేను కరెంటు బిల్ చాలా ఎక్కువ వాడుతున్నానంట అందుకే అన్నారు. నువ్వెంత వాడుతున్నావంటే నాకే ఉంది, ఒకటి రెండు ఫ్యాన్లు, ఒకటి రెండు లైట్లు అంతే కదా అందండి. సరే, విషయం ఏంటి అంటే ఈ మధ్యకాలంలో current Aadhaar seeding wrong mapping జరిగి, అంటే మనందరికీ సర్వీస్ కనెక్షన్ ఉంటాయి కదండి, మంది కాకుండా బాగా వాడేవాడు ఎవడో ఇంకొకటిది మన దానికి మన కరెంటు కనెక్షన్కి మ్యాప్ చేసేసారండి. మ్యాప్ చేయటం వల్ల అదంతా మన అకౌంట్లో చూపిస్తుంది. సపోజు ఈ మీటర్ ఉంది అంటే, ఇది సపోజు ఇంటి మీటరే అనుకుందాం, ఇది అగ్రికల్చర్లేండి, ఇది ఎవరిదో ఒక ఆసామిది, కానీ ఇది నా దాంట్లో పెడితే నేను ఏదైనా గవర్నమెంట్ స్కీమ్, తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, రేపు ఇల్లు కావచ్చు, వస్తాయా? రావు కదా. ఎందుకు? గవర్నమెంట్ ఒక లిమిట్ పెట్టింది. అంటే బాగా వాడుకునేవాళ్ళు, కరెంటు బాగా వాడుకునేవాళ్ళు ఓకే, కలిగిన వాళ్ళు అయి ఉంటారు, వాళ్ళకి స్కీమ్స్ అవసరం లేదనే మంచి ఉద్దేశంతో పెట్టారు. కానీ మన ఉద్యోగస్తులు కొంతమంది చేస్తున్న నిర్లక్ష్యం, పొరపాటు, దీనివల్ల వీళ్ళందరూ పోతున్నారు. ఒక అవ్వేనా అంటే కాదండి, ఇంకో పెద్ద ఆయన వచ్చాడు, ఆయనకి ఏకంగా ఐదు కనెక్షన్లు ఉన్నాయి, ఆయనకి మ్యాప్ అయి ఉన్నాయి. ఇంకొక ఆయనకి పది పన్నెండు కనెక్షన్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ రీసెంట్గా వస్తున్నాయండి, చాలా సమస్యలు వస్తున్నాయి. గవర్నమెంట్ అయితే దీని మీద సీరియస్ అయ్యింది. అంటే ఇలాంటి సమాచారం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఎవరికైతే అవసరమో, ఎవరైతే ఈ బాధలో ఉన్నారో వాళ్ళందరికీ దయచేసి షేర్ చేయండి. అవసరం లేకపోయినా కానీ కాపీ చేసి పేస్ట్ చేస్తే, మీరు అదే మీ వాట్సాప్ గ్రూపుల్లో పేస్ట్ చేస్తే ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్రూపుల్లో ఉప ఉపయోగించుకుంటారండి. సరే, విషయానికి వచ్చేస్తా డైరెక్ట్గా. ఏం చేయాలంటే మరేం లేదండి, ముందు మీ లోకల్గా ఉన్న లైన్మెన్ ఏఈని కలవండి. ఒక కాగితం మీద డీటెయిల్డ్గా రాసి ఆయన చేతికి ఇచ్చి తీసుకోండి, ఎండార్స్మెంట్ తీసుకోండి, చేసేస్తారు. అప్పటికీ అవ్వలేదు అనుకోండి, ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక అని చెప్పి తహసీల్దార్ office, M P D O office, municipal commissioner ఆఫీసులో జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళండి, వాళ్ళు చేసేస్తారు. అయినా కానీ అక్కడ కూడా అవ్వలేదు అనుకోండి, జిల్లాలో జిల్లా కేంద్రంలో సోమవారం కలెక్టర్ గారు స్వయంగా పెడతాడు కలెక్టరేట్లో, అక్కడికి వెళ్ళి ఆయనకి ఇవ్వండి అదే కాగితం. అక్కడ ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి ఎస్సీ అంటామండి, ఆయన ఉంటారు, ఆయన చేయించేస్తాడు ఖచ్చితంగా. లేదు ఇంత దూరం వెళ్ళలేమండి బాబు మేమంటే ఆన్లైన్లో పీజీఆర్ఎస్ అని కొట్టండి, అక్కడ గూగుల్లో సైట్ ఓపెన్ అవుద్ది, అక్కడికి వెళ్ళి మీ కంప్లైంట్ డీటెయిల్డ్గా పెట్టి ఆ జిల్లా కలెక్టర్ గారికి ఎస్సీ గారినో, అంటే అక్కడ ఆప్షన్ ఉంటుంది, ట్యాగ్ చేసుకుని ఆయనకు పంపించండి. ఇది కూడా చేయలేం అంటే ఫోన్ తీసుకోండి, డబల్ వన్ డబల్ జీరో అని ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కోసం మీకోసం డబల్ వన్ డబల్ జీరో ముఖ్యమంత్రి గారే ఏర్పాటు చేశారు. వాళ్ళకు ఫోన్ చేసి మీ సమస్యని డీటెయిల్డ్గా చెప్పండి, కంప్లైంట్ నమోదు చేయమని చెప్పండి. వాళ్ళు నమోదు చేసి ఆ జిల్లా కలెక్టర్ గారికి ఎస్సీ గారికి పంపిస్తారు. మొదట్లో ఏ ఏఈ గారు లైన్మెన్ గారు అయితే మీ పని చేయలేదో పట్టించుకోలేదో వాళ్ళకే పంపించి వాళ్ళతోనే అయ్యేలా చేస్తారు, ఫాలోఅప్ చేస్తారండి. ఒకవేళ మీకు పని అయ్యిందా అవ్వలేదు.